వెల్కమ్ టు BRK ఎడ్యుకేషన్ నేను మీ కీర్తి ఈ రోజు మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ జి జగ్గయ్య గారు సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం సార్ నమస్తే సార్ ఇప్పుడు మనం మామూలుగా చూసుకుంటే పల్లె నుంచి పట్టణాలకు చాలా మంది వలసలు వస్తున్నారు అవును అసలు ఈ వలసలు ఎందుకు వస్తున్నారు అంటారు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి ఓకే వలసలు ఎందుకు వస్తున్నారు అనేది మనం మాట్లాడుకుందాం ఓకే వాస్తవానికి పల్లెలు చిన్నబోతున్నాయి అవును పట్టణాలు చిక్కు సమస్యలు వస్తున్నాయి చిక్కబడుతున్నాయి పల్లెలు చిన్నబోతున్నాయి పట్టణాలు చిక్కబడుతున్నాయి అంటే జనసంతతి పెరుగుతుంది ఎందుకంటే పల్లెల నుండి పట్టణాలకు వలస రావడం అసలు ముందు ఎందుకు వస్తున్నారు అంటే గ్రామాలలో జీవనోపాధి లేకపోవడం వృత్తులన్నీ లేకుండా ఉండడం ఇప్పుడు గతంలో కమ్మరి కుమ్మరి వడ్రంగి అని వ్యవసాయానికి సంబంధించిన అనుబంధ వృత్తులు కూడా ఇలా చాలా ఉండేవి వీళ్ళను ఆర్టిజన్స్ అనేవాళ్ళము అవన్నీ ఉండేటి కుమ్మరి కమ్మరి వడ్రంగి కంసాలి కంచరి ఇంకొడ్స్మితి ఇలా ఉండేవి ఇవన్నీ వృత్తులు లేకుండా పోయినాయి దానికి ఎందుకనేది కూడా మాట్లాడు అంటే వృత్తులు లేకుండా పోవడం గ్రామాలలో జీవనోపాధి లేకపోవడము వాస్తవానికి చదువుకు అక్కడ ఉన్న గ్రామాలలో వృత్తికి మిస్ మ్యాచ్ కావడము ఈ విద్య కూడా సరి అయిన జీవనోపాధిని కలగ చేయకపోవడం ఇప్పుడు ఎవరో బిఏ చదువుతాడు విలేజ్కి వెళ్తాడు బిఏ చదివిన ఏమనుకుంటాడు అంటే నేను గ్రాడ్యుయేట్ అనుకుంటాడు బిఏకు అంత పెద్ద ఉద్యోగం అంటే స్కిల్స్ ఉద్యోగం సంపాదించే స్కిల్స్ సంపాదిస్తాడు ఇక్కడ చదువుకున్న కాలేజీలో అక్కడ పోయి వ్యవసాయం చేయడు అయినా ఏదో ఒకటి ఇక్కడ గుమస్తైనా మంచిది ఇక్కడికి వస్తుంటే అలా మైగ్రేషన్ అండ్ అగైన్ మైగ్రేషన్ అంటే ఓన్లీ ఉద్యోగాల కొరకే కాదు మామూలుగా కూడా జనాలు మైగ్రేట్ అవుతారు ఎందుకు ఎడ్యుకేషన్ లేదు మరి పిల్లలకు మంచి చదువు ఇప్పించాలంటే పల్లెల్లో లేదు లేనప్పుడు ఏం రావాలి ఇక్కడికి రావాలి చాలా మంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే ఓకే మా టైంలో మేము ఎలా చదువుకున్నామో అది వేరు కానీ పిల్లలైనా బాగా చదివాలి అనే కోరిక ప్రతి తల్లిదండ్రుగా ఉంటుంది ఉండాలి అది సహజం ఎడ్యుకేషన్ కొరకు అండ్ మెడికల్ ఫెసిలిటీస్ ఇప్పుడు గా డాక్టర్ చూపించుకోవాల్సిన వ్యాధులు కూడా ఉంటాయి మరి పల్లెల్లో ఉంటే వీలు కాదు అలాంటప్పుడు కూడా ఎడ్యుకేషన్ గురించి కూడా ఇక్కడికి రావాల్సి వస్తుంది ఇలా ఏంటి జీవనోపాధి లేకపోవడం వృత్తులని లేకుండా అవడం అంటే వృత్తులు మాయమవుతున్నాయి ఆ పల్లెటూరు చిన్న పోయి ఇలా అంతా ఎన్ని రకాల కారణం మీద పట్టణాలకు వలస వస్తారు అయితే ఏంటంటే ఇంకా మీరు అడిగిన ప్రశ్నలో మరి వలస వస్తే ఏంటి మీరు దాన్ని అంత పెద్ద సమస్య ఎందుకు తీసుకుంటున్నారు అనొచ్చు అవును సార్ వలస రావడం వలన పట్టణాలలో జనాభా రద్దీ పెరుగుతుంది అంత చక్కటి నీటి వసతులు కానీ గృహ వసతులు కాని ఉంటున్నావు స్లమ్స్ పెరుగుతుంటాయి చూడండి చాలా మంది లేబరు గుడిసెలు వేసుకొని ఉంటున్నారు చిన్న చిన్న అది ఏదో అడ్జస్ట్ అవ్వడమే కానీ అది ఒక రకంగా మన సైకాలజీ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది చిన్న వసతి దాంట్లో మనం జీవనాన్ని కరెక్ట్గా కొనసాగించడం ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఇంకా బాగా వివరంగా చెప్పలేము అవన్నీ కూడా పిల్లల మీద కానీ మన మీద కానీ ఎఫెక్ట్ పడుతుంది చాలా పొల్యూట్ అవుతుంది రద్దీ అయి అలా అవ్వడం వలన ఇక్కడ జీవన వ్యయం కూడా పెరుగుతుంది ఇవన్నీ అయ్యేసరికి ఏమవుతుంది పని దొరుకుతుంది అంతో ఎంతో కానీ ఆ వస్తున్న ఆదాయానికి ఇక్కడ ఖర్చుకు సరిపోతలేదు అంటే వ్యయం ఎక్కువైతుంది జీవన వ్యయం అయ్యేసరి మానసికంగా ఒత్తిడి అవుతుంది అంటే ఎందుకు వస్తుండ్రు పల్లెల నుంచి పట్టణాలకు ఎందుకు వస్తున్నా అనేది మాట్లాడుకున్నావు అలా రావడం వల్ల వస్తున్న ఇబ్బందులు మాట్లాడుకున్నాం సార్ మరి వీళ్ళు ఇలా వలసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే వాస్తవానికి ఇది మాట్లాడుకోవాలి సమస్యలు చాలా మందికి తెలుసు కానీ ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే సమస్యలకు పరిష్కారం ఏంది అనేది ఎవరైనా ఇది అటెంప్ట్ అవ్వాలి అది ప్రభుత్వం కావచ్చు మనం మాట్లాడుకుంటాం కాబట్టి మనం కావచ్చు మామూలుగా ఎక్కడ పరిష్కారం ఎక్కడ ఉంటా అంటే సమస్య తెలిస్తే పరిష్కారం వస్తుంది మనం సమస్యల ఇక్కడ వలసలకు కారణాలు అనుకున్నప్పుడు ఏం చేసాము జీవనోపాధి లేదు ఉద్యోగాలు లేవు అంటే మనం గ్రామాలు అభివృద్ధి చేయాలి అంటే అక్కడ వ్యవసాయం అభివృద్ధి చెందితే కొన్ని ఉద్యోగాలు వస్తాయి అలాగే ఈ వృత్తులు అభివృద్ధి చేయాలి లేదంటే అక్కడ కొన్ని ఇండస్ట్రీస్ పెట్టాలి అక్కడ పరిశ్రమలు పెట్టడం వల్ల ఉద్యోగ కల్పన జరుగుతుంది ఇంకోటి ఎందుకు వస్తున్నాను ఎడ్యుకేషన్ మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు పెట్టారు ఎక్కువ నెంబర్ ఆఫ్ టీచర్స్ కొన్ని స్కూల్స్ ఒకరు ఉంటారు ఎన్ని క్లాసులకు చెప్పగలడం అసలు ప్రభుత్వానికి తెలియదా అంటే మనం ప్రత్యేకించి ఎవరునని కదా ప్రభుత్వానికి ఇది తెలియదా తెలుసు కానీ అలాగే నడుస్తున్నాయి మన ప్రజలు కూడా ఓట్లేసేటప్పుడు తాత్కాలికమైన హామీలకు వాగ్దానాలకు లోనై గురై టెంప్ట్ అయి ఓట్లు జరుగుతుంది కానీ నిజంగా ఇవన్నీ ఆలోచించి వాళ్ళ ఎజెండాలు ఏముందని చూస్తున్నారా ఎప్పుడు తాత్కాలికమైన బెనిఫిట్స్ గురించి నాకేమొస్తుంది ఓటేస్తే అని ఆలోచించడం కూడా సరైనది కాదు అందరూ అని కాదు అలా జరుగుతుంది అని అప్పుల మాఫీ అంటారు అది ఎంతవరకు సమంజసం అయితే మనం ఏంటంటే జీవనోపాధి మంచి ఎడ్యుకేషన్ మంచి వైద్యం అంటే హెల్త్ హెల్త్ ఆరోగ్యంగా ఉంటే ఏమైనా చేసుకోగల కొద్ది ఒక ఏజ్ తర్వాత మనం తినడానికన్నా ఆరోగ్యం మీద అంటే హాస్పిటల్ ఎక్స్పెండిచరే మనకి ఎక్కువ అవుతుంది నిజంగా సరి అయిన వైద్యం లభిస్తే ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు స్కూల్స్ లో స్కూల్స్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి విలేజ్ లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇప్పుడు రోడ్లు డెవలప్ అయినాయి అనుకోండి వాహన సౌకర్యం అంటే రవాణా సౌకర్యాలు డెవలప్ అయినాయి అనుకోండి ఇక్కడ వచ్చి ఉండే బదులు అక్కడ నుంచి ఒక పావు గంటలు రావచ్చు ఒక అరగంట రావచ్చు అంటే ఆయన ఇక్కడికి మైగ్రేట్ రావాల్సిన అవసరం ఉండేది అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు అంటూ ఆ మౌలిక సదుపాయాలు గ్రామాలలో డెవలప్ చేయడం వల్ల మైగ్రేషన్ ఆగిపోతుంది ఈ వృత్తులను డెవలప్ చేయడం వల్ల కూడా జీవనోపాధి అంటే అక్కడే ఆదాయాన్ని సృష్టించగలగాలి అక్కడే ఉద్యోగాలను సృష్టించగలగాలి స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కూల్లో అన్ని సౌకర్యాలు పెంపొందించాలి టీచర్స్ ఎక్కువ మందిని పెంచాలి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మన పల్లెటూరు చదివింది ఇక్కడ కార్పొరేట్ స్కూల్ ఎంత మంది రైతుకు కార్పొరేట్ స్కూళ్లలో కాలేజీలో ఫీజులు పే చేసే శక్తి ఉంది పాపం కొందరు ఆస్తులు అమ్ముకొని పడి అప్పులు తీసుకొని పిల్లల్ని చదివిస్తున్నారు ఎందుకంటే వాళ్ళు చేయలేని కనీసం పిల్లలన్న సాధిస్తా పిల్లలన్న బాగుండాలనే కోరిక తేడు ప్రతి పేరెంట్ కు ఉండాలి ఉండడం అవసరం సహజం కూడా అలాంటి ఉద్దేశం ఎంతో మంది ఖర్చుల పాలు అప్పుల పాలు అవుతున్నారు సదుపాయాలు నీటి వసతులు చదువు వైద్యము ఉద్యోగాలు మౌలిక సదుపాయాలు రోడ్లు హాస్పిటల్ ఇవన్నీ ప్రొవైడ్ చేసినందుకు ఖచ్చితంగా వలసలు ఆగిపోతాయి ఏదో ఒక రోజు నేను నా వ్యక్తిగతంగా ఏమంటా ఏదో ఒక రోజు పట్టణాల నుండి పల్లెలకు వలసిపోయే రోజులు రావాలి ఇక్కడ పొల్యూషన్ ఖర్చుతో కూడుకుంది ప్రశాంతత లేదు అన్ని మందులేసిన వస్తువులు కూరగాయలు కావచ్చు ఏమైనా కావచ్చు అందుకే ఇప్పుడు ఇక్కడ కూడా రిసార్ట్స్ అని ఫామ్ హౌసెస్ అని కాన్సెప్ట్ డెవలప్ అవుతుంది వాటికి బదులు నేను నా మళ్ళీ పల్లెకి తిరిగి వెళ్ళాలి మామూలుగా శ్రీమంతుడు సినిమా బాబు నా ఊరికి ఏమిచ్చినట్టు అలా ప్రతి ఇక్కడ ఉన్న వ్యక్తి కూడా నా ఊరికి ఏమి ఇచ్చాను నా ఊరికి ఏం చేశాను నా ఊరు నన్ను మళ్ళీ పిలుస్తుంది నా ఊర్లో నా అమ్మ ఒడిలో ఉన్నట్టు నా ఊరికెళ్ళి బతకాలి అనే కాన్సెప్ట్ డెవలప్ అయినప్పుడు మన దేశం కూడా బ్యాలెన్స్డ్గా అంటే సమంగా డెవలప్ అవుతుంది ఓన్లీ సిటీలు ఒక ముంబై ఒక హైదరాబాద్ ఒక బెంగళూరు కలకత్తా అని కాదు అడుగు అడుగు నా అడుగు జరగాలంటే ఒక అరగంట కావాలంటే ఎలా జీవనం అంటే మనం ఎనిమిది గంటలు ఇప్పుడు మీరు ఆఫీస్ వచ్చి ఎనిమిది గంటలు పనిచేయాలంటే అక్కడో రెండు గంటలు ఇక్కడో రెండు ఇంకా నాలుగు గంటలు ప్రయాణానికే పోతుంది సౌకర్యంగా లేదు అందుకనే చాలా మంది మానసిక ఒత్తిడికి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు పైకి నవ్వినా గాని తృప్తి లేదు ఇలా ఉంటే హ్యాపీగా ఉంటుంది ఈ దీని మీద అంటే పట్టణాల మీద ఒత్తిడి తగ్గుతుంది ప్రభుత్వానికి కూడా ఇన్ని ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు పట్టణాల మీద డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఇలాంటివి ఉండవు అంటే నేను అనేది ఏంటంటే సార్ వస్తున్నారు పాపం ఇబ్బంది ఇప్పుడు మీరు చెప్పిన ఇబ్బందుల వల్ల వస్తున్నారే తప్ప వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా రావాలని ఉండదు ఆ అవసరాన్ని బట్టి ఇప్పుడు మీరన్న ఎడ్యుకేషన్ పరంగానో లేదనుకో వైద్యం పరంగానో లేదా మా పిల్లల్ని చదివించుకోవాలని ఒకదాని పద పరంగానో రావడం జరుగుతుంది తప్ప ఎవరికి వాళ్ళ ఊరిని వదిలేసి రావాలని అయితే లేదు సార్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడో ఒకసారి వాళ్ళ ఊరికి పోయినప్పుడు ఆ వచ్చే తృప్తి మనం చూడగలుగుతాం వాళ్ళని ఇప్పుడు ఒక దసరా వచ్చి సంక్రాంతి ఇప్పుడు తెలంగాణ సంక్రాంతికి ఊర్లన్నీ ఇక్కడ హైదరాబాద్ లో అన్ని స్ట్రీట్స్ అన్ని చిన్న అంటే ఇళ్ళకె తప్పకుండా ఆంధ్రలో సంక్రాంతి అనేది కాబట్టి ముఖ్యంగా అంతా దసరాకి వెళ్తారు అంటే అక్కడ ఆనందం పొందుతారు అంటే నిజంగా కూడా మన ఊరు అనేది మన తల్లి లాంటి సార్ అంటే తల్లి ఒడ్లోకి పోతున్న భావన కలుగుతారు అది ప్రతి ఒక్కరు ఫీల్ అవుతారు సార్ మనం అనుకుంటాం వీడు ఎక్కువ చదువుకున్నాడు కాబట్టి ఊరు మీద లేదేమో అని ప్రతి ఒక్క మనిషికి ఒక హార్ట్ టచింగ్ ఉంటది ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఉండే తృప్తి వేరే ఉంటది ఈ ఇబ్బందుల వల్ల వలసలు వెళ్తున్నారే తప్ప వేరే ఏమి లేదు అలాంటి ఇబ్బందులు జరగకుండా మనకు ఊర్లలో పల్లె అంటే అంటే పట్టించుకోమని పట్టణం అంటే పట్టించుకో ఎవరికెవరు పట్టించుకోరు ఇక్కడ డిటాచ్మెంట్ అక్కడ అటాచ్మెంట్ అక్కడ ఆత్మీయతలు వేరు అక్కడ కులంతో సంబంధం లేకుండా పెట్టుకొని పెట్టుకుని ఎవరో మేము ఎవరో అని కాదు గ్రామం అంతా ఒక కుటుంబం లాగా ఫీల్ అవుతుంది ఇక్కడ ఇంటి పక్క అని కూడా మనకు తెలియదు అట్లా ఇవన్నీ మనం ఏంటంటే ఒక మంచి అంటే దేశము రూపొందాలని సంతోషంగా అంత సమాజం అంతా ఉండాలంటే ఖచ్చితంగా వలసలను అరికట్టాలి దీనికి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి ఊరికే ఏవో పెట్టి తాత్కాలికమైన బెనిఫిట్స్ ను అంటే చూపించి ఆశ పెట్టి ఓటును లోబర్చుకోవడం కూడా సరైన విధానం కాదు ఇది అందరికి వర్తించేది మనం ఏ మాట్లాడతలేవు అన్ని పార్టీలు కానీ అన్ని ప్రభుత్వాలు గానీ తగు శ్రద్ధ తీసుకుంటే మంచి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి కూడా మాకు మనకు అవకాశం ఉంటుంది ఓకే సార్ చాలా చక్కటి విషయాన్ని వివరించినందుకు థ్యాంక్ యూ సో మచ్